కదలట్లేదు, బట్ బాగుంది. ఆవకాయ ఇంకొంచెం పడవచ్చు. అంటే నేను వచ్చాను, నన్ను చూసి చల్లారిపోయింది. బట్ టేస్ట్గా ఉంది. ఆ ముద్దపప్పులో మామూలుగా మనం సైడ్లో అలా నంచుకొని తింటాం. ఇవన్నీ కలిపేసుకొని వేడి వేడిగా పెట్టేసి బాక్స్ కట్టేసి ఎప్పుడైనా జర్నీ చేసినప్పుడు కూడా చాలా బాగుంది.
ఆ, ఈగలు వచ్చేస్తున్నాయి కదా.
బాగుంది.
Good afternoon sir.
Good afternoon.
నా డిష్ పేరు aloo paneer bird nest.
Aloo paneer bird nest.
Bird nest.
Okay
అయ్యో, నేను అనుకున్నాను సార్, ఏమిటి బోర్డు వేస్తున్నది, నాన్ వెజ్ వెజ్ కదా ఇక్కడ దాంట్లో పడిపోయాను First.
Veg, pure veg. ఉడకబెట్టిన ఆలు, గ్రీన్ peas, chilli powder, పసుపు, పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా, capsicum చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, ఇంకా జింజరు, గార్లిక్, కొరియాండర్ లీవ్స్ అన్నీ కలిపి
okay okay okay. సైజులో ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకొని అది తీసింది దాంట్లో పెట్టి కాదు చేసిన తర్వాత ఎలా సార్ సో ఒకసారి మళ్ళీ రిమైండ్ చేసుకోండి దాంట్లో ఏమేమి వేసామని చెప్పేసి.
అది ట్రై చేశాను.
ఇక్కడ ఒకసారి ఆవిడకి ఇచ్చామంతే, ఒక మార్క్స్ యాడ్ చేసుకుంటామేమో అని చెప్పేసి అందరికి రాదు అది. అమ్మ మీ డిష్ పేరు చెప్పండి, మైక్ దగ్గర పెట్టుకున్నాం అందుకే dry fruit కాదు, దాంట్లో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేస్తారు?
Dry fruit laddu with 18 items.
18. ఎందుకంటే అన్నీ అనిపించింది, ఒక్కటి కూడా వదలకుండా.
మంచిది కదా అందుకని.
మంచిది కదా. ఏమేమి దాంట్లో వేస్తారు చెప్పండి అమ్మా.
అరే ఇప్పుడు కూడా రాంగ్ చెప్పినా నేను. ఏంటి పేరేంటి? ట్రై చేయండి. సాంబార్ రైస్. ఎవరైనా మీరు గెస్ట్ చేయండి అబ్బా, ఏం గెస్ట్ చేస్తారా ఎవరన్నా? అస్సలు కనబడలేకపోయినా. ఉత్తపప్పు ఆవకాయ రైస్ నాకు చాలా ఇష్టం. సో మీ పేరు? పూజ. పూజ గారు, ఏంటి చూస్తుంటే మంచి కర్రీలు అయితే కనిపిస్తున్నాయి, చపాతీలోకి రోటీలోకి.
Kerala special avial curry.
Okay, రెండు రెండు. ఓ my God, చూసారా మనకి
రీసెంట్ గా షిఫ్ట్ అయ్యాం. We stayed for 50.
Okay, all the best. పేరు?
Durga ma'am.
Okay, ఏంటి కాకరకాయలతో వాట్
కాకరకాయ ఉల్లికారం.
కారం అయితే తయారు చేసేసారు. ఏ దోశలబ్బా, దోశలమ్మా దోశలు. ఓ ఎగ్జాక్ట్ గా ఇలా ఈ షేప్లోనే వచ్చినాయి. బాగుంది, బాయ్.
అమృతం అండి, Old traditional food.
Dosa. ఓ Okay, dosa.
దోశతో చట్నీస్ అందరికీ తెలుసు, ఇది అమృతం అన్నమాట.
ఓకే ఓకే, సూపర్ అండి. All the best, all the best. Dosa అమృతం, అమృతంలాగా లోపలికి వెళ్ళిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏదో వంకాయ పచ్చడు, టమాటా పచ్చడు. ఓకే, ఏమో కష్టం అబ్బా, నేను ఇప్పటివరకు చెప్పినవన్నీ రాంగ్ అయిపోయింది. ఇంతకీ మీ పేరు? ఓకే, సౌభాగ్యలక్ష్మి గారు, మరి మీరు ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి అవి ఇవి తయారు చేసి పెట్టేశారా?
చూద్దామండి.
అవును, అడుగుతారు. అయ్యో మా రాజుగారు చూడండి ఎలా తయారు చేశారు. మీరు మీ ఆయనతో తయారు చేసి తీసుకొస్తే కష్టం. ఆయన ఎలా తయారు చేశారు ఏంటి, ఆ లోతుకి డీప్లో క్వశ్చన్స్ ఉంటాయి, దాన్ని బట్టి కూడా గిఫ్ట్లు ఉంటాయండి. ఓకేనా? అందుకే మీ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
వచ్చి ఫ్రెండ్స్.
ఓ ఇక్కడ ఉన్నారు. ఆవిడ పచ్చడి, ఆవిడ కూర, మీరు పచ్చడా?
పచ్చడి. ఓకే, హెల్త్ చాలా మంచిది కదా, మీరే చేశారా?
అవునండి.
ఫేమస్ మీరు దాంట్లో? ఓకే, పేరు? శ్రీదేవి గారు, ఆల్ the best. ఇంకొక ఇద్దరిని పలక. ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్ కదా, మీ పేరు?
బ్రాహ్మిణి.
వావ్, బ్రాహ్మణి అబ్బా, బ్రాహ్మణి గారు ఇంతకీ చూడటానికి అయితే అర్థమైపోయింది.
Mushrooms curry, bagara rice.
Bagara rice ఉందా? అదే అనుకుంటున్నాను, తెచ్చుకోవడానికి ఏం లేదు.
అలా ఇచ్చారండి మేడం.
మీ పేరు?
యశోద.
యశోద గారు, మీరేంటి జీరో? అయ్యో, ఆ రైట్ నాకు లేదండి. ఇవాళ ఆ హక్కు అంతా ఓన్లీ మా రాజుగారి దగ్గర. నేను కూడా వెళ్ళి ఒక టేస్ట్ చేస్తాను రాజుగారు.
తిన్నాక రాజుగారు బాగుంటే.
ఇక్కడ రెసిపీస్ ఇక్కడ చూస్తుంటే ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు చాలా వెరైటీ వెరైటీగా తయారు చేసి మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు.
కానీ మనం స్టార్ట్ చేసేసుకుందాం, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులు కూడా మళ్ళీ చూసుకోవాలి కదా.
వన్ మోర్ థింగ్ అండి, ఇక్కడ పార్టిసిపెంట్స్ అందరికీ నేను ఒక విషయం, ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే లైక్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు, కష్టపడి చేశారు, I agree. కాకపోతే పొరపాటున 1 2 3 అంటే first second third. Okay, so నిజంగా మీరు తయారు చేసింది మీరే చేశారా లేదా అని ఆయనే కనిపెడతారు. ఆయన కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఆ క్వశ్చన్స్ బేస్ చేసుకొని మీరు తయారు చేసిన ఆ గాని పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు రాజుగారు. మీరు మాత్రం పొరపాటున అటు ఇటు అయినా ఎవరు ఏమనుకుంటూ కూడా ఉన్నాయంట, దానికి మనం హ్యాపీగా ఫీల్ అవుదాం. బట్ ఎనీవే అందరికీ ఆల్ the best. ఇంకెంతమంది ఉన్నారో వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు స్టిల్. ఓకే, అందరూ మా రాజుగారు రావచ్చా లేదా? ఏమండోయ్, రావచ్చా? అందరూ చెప్పట్లేదు, ఇంకా రెడీ, అందరు రెడీ అంతే కదా, అంతే అంతే, కరెక్టే.
లేదా? అక్కడ నుంచి సర్టిఫికేట్ రావాలి కదా.
ఎవరి దగ్గర నుంచి తెలుసుకున్నారా ఏమో
అంటే సో కష్టపడి చేసింది ఒకరు ఉంటారు కదా,
ఆంధ్ర ఫ్లాగ్ ఇస్తారు.
అవునవును,
వాళ్ళు కూడా సాటిస్ఫైడ్ కావాలి.
ఏమో ఈ మధ్యన పార్టిసిపెంట్ ఎక్కడున్నారు
అది చివరి ఉన్నారు తోటి కుకింగ్ ఏంటంటే బ్రింజాల్ బ్లిస్ మేడం గారు
చెప్పకపోతే బాగోదు.
వావ్.
వచ్చారండి, చూద్దాం.
అండ్ చూసారు కదా, ఇలా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వస్తే, అంటే ఎవరైతే ఫుడ్ తయారు చేసి మీ చేతులకి ఇచ్చి పంపిస్తారో.
ఇంకా
ఒక కొద్దిగింత నువ్వులు, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా మినపప్పు.
ఓకే, సో ఎలా తయారు చేశారు?
నూనెలో వేపేసి మిక్సీ పట్టేసి తాలింపు వేసేసి ఎండుమిరపకాయ వేపి దాంట్లో ధనియాలు, జీరా.
ఓకే, ఏమేమి వేశారు నూనెలో?
Mughlai paneer curry. Mughlai paneer curry.
టమాటాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ, ఉల్లిపాయలు దానికి బ్యాలెన్స్ కాదు, బట్ బాగుంది, టేస్ట్ బాగుంది.
Mughlai అంటే అందులో బయట స్పైసెస్ లేకుండా మనం ఇంట్లోనే.
ఆ పొడి కొంచెం హైలైట్గా ఉంది. బట్ అది
కలిపి బాయిల్ చేస్తే చట్నీ లాగా చాలా బాగుంది. వాస్తవంగా అది సరైనటువంటి రెసిపీలో చేస్తే.
అయినా వాతావరణానికి ఇది అయిపోతుంది. బాగుంది, చాలా బాగుంది టేస్ట్.
రాజుగారు టేస్ట్ చేస్తారు.
అంత బాగుంటుందని ఒకటి కాదు రెండు తింటాను.
బాగున్న తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ లో వీళ్ళకి ఎవరికి తెలియకుండా కెమెరా గిక్కకుండా ఎక్కడైతే బాగున్నాయో వచ్చి మళ్ళీ తింటాం. అది మామూలు విషయమే, వెనకాల మాట్లాడుకోవాల్సినవి. మసాలా ఏమేమి వేస్తారు చెప్పండి దీంట్లో?
ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర అంతే సార్. కారం, ఉప్పు అంతే. ఇంకా
ఏ రేషియోలో వేస్తారు? ఎంతెంత క్వాంటిటీ? ఉల్లిపాయ ఎంత, వెల్లుల్లి ఎంత?
హాఫ్ కిలో కాకరకాయలు తీసుకుని ఫస్ట్ కొంచెం పసుపు, ఉప్పు, చింతపండు వేసి బాయిల్ చేసాను సార్.
మీ వారు
సో మీరు చేసే ఆ ఫుడ్ దగ్గర బ్యాక్ సైడ్ లో మీరు మాత్రమే ఉండాలంటే మీతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా రెండో
ఏం తయారు చేస్తారు? పాయసం అయితే ప్లేట్ని మంచిగా నింపేశారు.
చూడు.
ఓకే, ఆల్ the best. బాగా ప్రిపేర్ చేయండి. ఎలా తయారు చేశారో ఏంటో, ఎవరు తయారు చేశారో అందరూ కూడా రెడీ అవ్వచ్చు. మీరు అలా వెళ్ళేసి మీరు మీ ప్లేస్లో నుంచి అందరూ వచ్చేసారు, ఇంకా అయిపోయింది, రెడీగా ఉన్నారు. సో మీరు మీ ప్లేస్మెంట్స్ ఎవరు కదిలేటట్టు కనిపించట్లేదు ఇక్కడ.
ఓకే, నుంచోండి. ఫ్రెండ్స్ అయిపోయారు. వచ్చేస్తుంది.
అది కొంచెం డ్యామేజ్ ఉంది ఇక్కడ.
ఆహా, ఏమి
సో
అక్క పోయినసారి గోధుమ పిండి కలవా సేమ్.
కరెక్టే, నేను కాయలు తీసుకోవాలా చిన్నది తీసుకోవాలా ఆవిడ రౌండ్ ఉంటుంది, దానికోసం నేను చెప్పేది. అప్పుడు ఏంటంటే మనం ఆ కొబ్బరి తీసుకున్నప్పుడు ఏదైతే కప్పుతో కొలత తీసుకున్నామో ఆ కప్పు కొలతతో చేసుకుంటే బాగుంటుంది. మీకు ఐడియా కదా. ఓకే, దాంట్లో ఏమేమి వేస్తారు స్పైసెస్? ఏంటి స్వీట్ అంటే ఒకటి మామూలుగా యాలకుల పొడి కంపల్సరీ. ఏ స్వీట్ చేస్తాం మనం నార్మల్గా? చూసారా పప్పులో కార్యాలం అంటే అదే.
ముద్దపప్పుని అది పప్పుని బాయిల్ చేసి
ఇప్పుడు ఆ అరిసెని దాంట్లో నంచుకొని తినాలా? అరిసెని దాంట్లో అద్దుకొని తింటారా?
ఇది సార్, దీన్ని ఇలా చేశారు, ఈ షేప్ చేశారు. మామూలుగా లడ్డూలు చేసుకుంటారు. నేను ఇలా ఈ షేప్
అరిసె చేసిన తర్వాత
ఉంది సార్. దాంట్లో ఈ అరిసెలు పొడులు చేసి వేసి మెత్తగా స్మాష్ చేసి దాంట్లో ఎక్కువ నెయ్యి వేసి ఈ సెట్ చేసాం సార్.
అది ఇంకొంచెం ఎక్కువ ఫ్యాట్ కాదా? అంటే మనకి అరిసే కొద్దిగా నూనెలో డీప్ ఫ్రై చేస్తాం కదా, దాన్ని మళ్ళీ నెయ్యి వేసేసి, అంటే జస్ట్ నేను చెప్తున్నాను, రుచికరంగా కావాలనుకుంటే దాంట్లో అరిసెల్లోనే చాలా రకాలు ఉన్నాయి. తమిళనాడు సైడ్లో, కేరళ సైడ్లో ఇంకా రకరకాల ప్రాసెస్ చేసి చేస్తారు. అతిరసాలు అని చెప్పేసి, మధురం ఏదో ఉంది, ఇంకొక పేరు ఉంది అలా అని చెప్పేసి, ఇంకా టేస్ట్లో డిఫరెంట్గా ఉంటాయి. అలా కూడా చేయొచ్చు. అంటే మీరు ఆల్రెడీ ప్రాసెస్ చేసింది అది ఎలాగో మనం అరిసె అంటే మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, సో దాన్ని మళ్ళీ నెయ్యి వేసి మళ్ళీ చేశారు. అది చెప్తున్నాను. ఆ నెయ్యి అనేది తీసుకున్న ఏజ్ ఫ్యాక్టర్ ఇప్పుడు నవేడేస్ ఏజ్తో సంబంధం లేకుండా అన్నీ వస్తున్నాయి. బయట నుంచి చుట్టాలని చైనా నుంచి వచ్చినవన్నీ మన దగ్గరకు వస్తున్నాయి.
అంటే ట్రెడిషనల్ ఫుడ్ అని సార్, ట్రెడిషనల్ ఫుడ్ అని, హెల్తీ ఫుడ్ అని కూడా అన్నారు.
ఓకే, పప్పు అరిసె, పెసరపప్పు,
పప్పు అంటే నెయ్యి, కందిపప్పు సార్.
కందిపప్పు.
కందిపప్పు. ఇప్పుడు నేను ఇది అరిసె తినాలా?
Ready, 1 2 3 go.
ఆవాలు.
సూపర్, అసలు మీరు వంటలు బాగా చేస్తారు తెలిసిపోయింది మాకు. నెక్స్ట్ ఎంక్వైరీ చేయాలి కదా మరి పాప, ఈ మధ్యకాలంలో అబ్బాయిలు పాప బలైపోతున్నారు వంటలు చేసి. ఓకే,
కందిపప్పు.
కందిపప్పు. అరే కందిపప్పు ఎట్లుంటుందో మస్తు చెప్పారబ్బా, సూపర్. పదం పదం నెక్స్ట్ ఇంకొకటి.
తెలంగాణ భాష.
వాసన వస్తుంది చూడండి అమ్మా, ఇక్కడ ఎందుకు వస్తుంది? జనరేటర్ పొగ లేదంటే చూడండి.
ఈ రైట్ అయిపోయింది.
8 ఇది కూడా చెప్పేస్తా.
ఏమంటే ఈరోజు అవుతుందా? చాలా మంది ఉన్నారు అక్కడ. ఒక్క నిమిషం,
ఒక్క
నోట్లోకి వస్తుంది మేడం బయటికి.
టచ్ మన టచ్ చేసిన వెంటనే మీరు చెప్పేయాలి ఏంటి అనేది. పదండి, చెప్పండి. శనగలు.
వా.
కాంపిటీషన్ లీక్ అయినట్టుందా?
ఓకే, ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి. మిమ్మల్ని ఇలా తీసుకెళ్తాను నేను.
పి
ఆవాలు. No, wrong.
త్వరగా త్వరగా. కూడా అదిగో మీ ఫోటోలు కలెక్ట్ చేసుకునే అవకాశం అక్కడే కల్పిస్తున్నారండి. ఆల్రెడీ మీ ఫోటోని చక్కగా వాళ్ళు సెట్ చేసేసారు. అంటే అలా జస్ట్ ఫోన్లోనే కాకుండా ఫోన్లో అయితే సమ్ టైమ్స్ డిలీట్ అయిపోవడము, లేకపోతే అప్పుడప్పుడు మనకి పోవడము జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు రాజుగారితో ఎవరైతే
సార్ మిస్ అయితే మరి మాది అవార్డు. ఒక్కొక్కసారి ఏం చేయలేము సార్, దాన్ని అలవాట్లో అంటే ఒక్కొక్కసారి మనకు కొన్ని పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి.
ఓకే.